కేసీఆర్ అంత మంచి మనిషిని నేను చూడలే.
చంద్రశేఖర్ రావు.
కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే చంద్రశేఖరరావు గారి కృషిని ఎవరు కాదనలేరు, నేను కూడా ఇంక్లూడింగ్. అంటే
ఇప్పటికి చెప్తాను, కేసీఆర్ గారు ఇంతకన్నా పెద్ద హీరో నేను చూడలేదు. ఇండియన్ పొలిటికల్ హెమిస్ఫియర్లో నేను చూడలేదు.
దశాబ్దాలుగా సాధ్యం కాని తెలంగాణ రాష్ట్రం అనేటువంటి ఒక కళని సాకారం చేసింది.
Hats off to KCR గారు.
వాస్తవానికి ఏ మాట కామాట చెప్పుకోవాలి, కేసీఆర్ మంచి ఉద్యమకారుడు. ఆ విషయంలో నేను 100 సార్లు చెప్పాను.
శశభిషాలు లేవు.
కేసీఆర్ గొప్ప ఉద్యమకారుడు. కేసీఆర్ నిజంగా వాస్తవానికి కూడా కేసీఆర్ కు సరే దా కిందున్నోళ్ళు బటవా వేషం వేసిండొచ్చు, కానీ డబ్బును లెక్క పెట్టే మనిషి కాదు.
కాదు కాదు, డబ్బు విషయంలో లేదు.
డబ్బును లెక్క పెట్టే మనిషి కాదు.
కాదు, కాదు. పేరు అంతే.
తనకు కావాల్సింది పేరు, అదొక్కటి మాత్రమే. డబ్బు విషయంలో కేసీఆర్ పెద్దగా పట్టించుకోడు. ఆయన ముఖ్యమంత్రి పొజిషన్లో ఉన్నాడు కాబట్టి అవినీతి ఎక్కడ జరిగినా ముఖ్యమంత్రి ఖాతాలో జమ అయింది.